గౌరవ శాసనసభ్యులు బ్రహ్మానంద రెడ్డి ఆధ్వర్యంలో కారంపొడి పశు ప్రదర్శన నిర్వాహకులు కారంపొడి రైతు సంఘం వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతీయ శుభ్రాజమల బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాల భాగంగా ఈ రోజు రెండు పల్ల విభాగానికి ప్రదర్శన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది రెండు పల్ల విభాగంలో ఇప్పటి వరకు ఎనిమిది మంది రైతు సోదరుల పేరు నమోదు చేసుకున్నారు ఎనిమిది మంది రైతు డ్రా చేస్తున్నారండి కమిటీ కమదో మీరు తప్పనిసరిగా టీ షర్ట్లు ధరించి రావాలి ఆ టీం ఆరుగురికి టీ షర్ట్లు ఇస్తున్నారు ఆరుగురు ధరించి రావాలి సమయం పది నిమిషంలో మొదటి సీట్ ఎవరికైతే వస్తుందో వారు పదకొండు గంటల ముప్పై నిమిషాలు కోట్ల ప్రవేశపెట్టాలి ఏదైనా ఆహ్వానితలు వచ్చినప్పుడు ఆ ముందు ఉన్న జతకి తెలియజేస్తాం ఒక ఐదు నిమిషాలు టీటికి రావాలంటే మీకు ఫోన్ చేసి వివరాలు చెప్తాం మీరు ఆ కమిటీ వాళ్ళ నిర్ణయం ప్రకారం వచ్చేసేయాలి గారు కార్తికేయ గారు బిఎస్ఆర్ బుల్స్ మాసవరం మాసవరం మండలం బెల్లం మాసవరం మండలం పల్నాడు జిల్లా గోపతి శ్రీనివాసరావు గారు శ్రీ అభయ వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో జిడుగు అమరావతి మండలం పల్నాడు జిల్లా కమ్మైన్ మొట్టమొదటి జాతగా పోటీకి రావాలి శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో కొప్పుల గోవర్ధం రెడ్డి గారు రెడ్డి గారు మేలచూరు మేలచెరు మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారు నాలుగో శ్రీ వెంకట మణికంఠ స్వామి గారు ఆశీస్సులతో వెంకట కోటిరెడ్డి బుల్స్ వజ్రాల్ తేజస్విని రెడ్డి గారు సంతమాగలూరు శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి గారి ఆశీసులతో విజిఆర్ బుల్స్ వెంకటకి రేమలత రైడ్డి గారు ఎరబాల కంబైన్ ఏడవ జతగా రావాలి శ్రీ సౌడేశ్వర అమ్మవారి ఆశీసులతో మోపర్తి వెంకటేశ్వర కంపెనీ మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు దక్కెళ్ళ పాడు మండలం గుంటూరు జిల్లా కమ్మైన మధ్యలేశ్వర స్వామి ఆశీసులతో దత్తన మహేష్ బాబు గారు నంద్యాల నంద్యాల జిల్లా నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరు రాముకోట గారు కేసానపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా మూడో జతగా రావాలి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎర్రం పున్నయ్య తులసమ్మ మెమోరియల్ ఎర్రం రాజశేఖర్ గారు యశ్వంత్ గారు దొండపాడు నర్సరావుపేట మండలం పల్నాడు జిల్లా ఎనిమిదవ జతగా రావాలి శ్రీ మాదల మహంకాలమ్మ తల్లి అతంతమ్మ తల్లి ఆశీస్సులతో పన్నుపైన విష్ణు భరత్ యాదవ్ గారు మాదల ముప్పాల మండలం పల్నాడు జిల్లా సుధీర్ గంటా నాయుడు గారు సన్నా జ్యోతిబాబు గారు మల్లవోలు మాసూర మండలం పల్నాడు జిల్లా గంటా జ్యోతిబాబు గారు రెండవ జతగా మోడీ మొత్తం ఎనిమిది గతంలో మొదటి జతగా ఆ రండ గణి ఉంది అయ్యా వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎస్ఆర్ పల్స్ గూర్ కట్ కేగారు మాసాయ పాలం బెల్లంకొండమన్న పల్నాడు జిల్లా గోపతి శ్రీనివాసరావు గారు జుడు అమరావతిమన్న పల్నాడు జిల్లా కమ్మైన్ వారు 11 గంటల 30 నిమిషాలకు రెడీగా ఉండాలి